భూమి పూర్తిగా జీవం కోల్పోతుంది. మరి ఏదైతే జీవం కోల్పోతున్న ఈ భూమిని సారవంతం చేయడానికి మనం ఏం చేయాలి? రెండోది, పురాతనంగా మనకు వస్తున్న ఏదైతే మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు ఉన్నాయో, చిరుధాన్యాల ఆహారం వల్ల మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు అని చెప్పి ఈ అనంతపురం నగరంలో ఈరోజు చిరుధాన్యాల పండుగ ఏదైతే మూడు రోజుల మన వంటలు మన పంటలు అనే ఈ మూడు రోజుల పండుగను అనంతపురం నగరంలో పలు స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్నాయి.
అలా
మరి ఈ స్వచ్ఛంద సంస్థ నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి Prakruti vanam Prasad గారు మన దగ్గర ఉన్నారు. ప్రసాద్ సార్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ పండుగను ఇక్కడ నిర్వహించడానికి కారణం ఏంటి? అసలు భూమి పూర్తిగా ఈ సారం కోల్పోయిన నేపథ్యంలో దీన్ని మరీ ఈ జీవాన్ని పెంచడానికి ఏం చేయాలి అనే వివరాలని ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ ప్రసాద్ సార్, పూర్తిగా జీవం కోల్పోయింది భూమి అని మీరు చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? రైతులుగా కానీ ఇప్పుడున్న ప్రజలు ఆరోగ్యంగా బతకడానికి కానీ మరింత కాలం మనం మనుగడ సాధించడానికి కానీ అసలు ఈ భూమి మీద?
సరే, యాక్చువల్గా ఇప్పుడు ఆ మల్లారెడ్డి గారు కూడా చెప్పినారు, భూమి ఆ భూతాపం కాదు, భూమి క్రైసిస్లో ఉంది అని. అంటే మనం ఎట్లయితే ఇప్పుడు మన హిమోగ్లోబిన్ ఐదు ఉందంటే చాలా ఐదే ఉందబ్బా మీ హిమోగ్లోబిన్, కానీ డేంజర్గా ఉన్న డాక్టర్ చెప్తారు. భూమి టెస్ట్ చేస్తే జీరో పాయింట్ త్రీ ఉంది. ఇప్పుడు ఇంకా దాన్ని మనము పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్లు ఉంటే లాభంలే. ఇంకొక ఐదు పదేళ్ళు అసలు పండని పరిస్థితి వస్తే భూమి అప్పుడు అడిగిపోతారు. ఇప్పటికి కూడా ముందు ఒక మూట యూరియా వేస్తే ఇప్పుడు ఇరవై మూటలు వేస్తే కూడా పండడం లేదు. సో ఏసీ ఏసీ ఇంకా భూమి సారం కోల్పోతాం. సో ఎక్కడ ప్రాబ్లం జరుగుతూ ఉంది, ఎందుకు ఈ కుట్ర జరుగుతూ ఉంది అని తెలుసుకొని ఈ భూతాపము, ఈ ఆరోగ్యము, మనుషులకి భూమికి ఉండే సంబంధాన్ని మనము పాఠ్యపుస్తకాలు చిన్నపిల్లలప్పటి నుంచి భూమిని కాపాడుకోవాలా, భూమిలో ఉండే సూక్ష్మజీవులకి చెట్లకి మనకుండే సంబంధం ఏమి అనే సైన్స్లో చెప్పాలా. సైన్స్ అంటే పెద్దగా ఇట్ట చేసి ఆటోమామ్ ఎట్ట తయారు చేయాలా, సాఫ్ట్వేర్ ఎట్ట చేయాలనేది కాదు. దానికంటే ముఖ్యంగా మనం ఉండే జీవన విధానము, మన చుట్టుపక్కల ఉండే వాతావరణం కలుషితం ఎట్లయితా ఉంది, మన ఆరోగ్యాన్ని దానికి ఉండే రిలేషన్షిప్ ఏమి అనేది డైరెక్ట్గా చెప్తే అవునా మనం మనకు ఆరోగ్యానికి మన అనారోగ్యానికి ఇదే కారణమని చిన్నప్పటి నుంచి పిల్లలు తెలుస్తుంది. అట్లా అనంతపూర్లో అద్భుతంగా ఈరోజు ఎంతమంది ఎన్జిఓలు కలిసి పెద్ద హైప్ లేకుండా, ఓ జనాల్లో వచ్చే పని లేకుండా, ఇదే మీటింగ్ను మనము ఎక్కడో కోస్తా జిల్లాలో పెడితే ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ ఇక్కడ అందరికీ తెలిసిన విషయాలే. అంటే మీరు జొన్న రొట్టెలు చేసుకుని తినొచ్చు, మీరు రాగి ముద్ద తింటే బాగా అయిపోతారనేది సింపుల్ కదా. కూరలు ఇవన్నీ ఉన్నాయి, లేని దగ్గర ఇంట్రొడ్యూస్ చేసేది కష్టము. ఇంకా ఇక్కడ పూర్తిగా పోలా, ఈ పూర్తిగా పోయేదానికి కుట్ర పెద్ద లెవెల్లో జరుగుతూ ఉంది. ఇవన్నీ తింటే ఇవన్నీ తినకూడదు, ఇవన్నీ తింటే మంచిది కాదు అని కూడా డాక్టర్ కొంతమంది చెప్తా ఉంటారు. ఏది కూరలు తినకూడదు, మీరు రైస్ తిన రైస్ తినే కదా పేషెంట్లు అయినారు, కాల్షియం శాండోజ్ మాత్రం వేసుకొని కూడా కాల్షియం లేదు, ఐరన్ మాత్రం లేదు కూడా ఐరన్ లేదు. మరి ముందు ఏం వేసుకోకుండా ఐరన్ ఎట్లుంది, కాల్షియం ఎట్లుంది? సో భూమిలో శక్తి, ఆ హ్యూమస్, ఆర్గానిక్ కార్బన్ అనేది మనము మెయింటైన్ చేయకపోతే డెఫినెట్గా పెద్ద క్రైసిస్ వస్తుంది. ఐదేళ్ళు పదేళ్ళు నలభై ఏళ్ళకు మూడో రెండో నాలుగో ఉండిన దాన్ని జీరో పాయింట్ త్రీ చేసినాం. దాని మీద ఎక్కువ మాట్లాడాలి. మీ భూమికి ఎంత శక్తి ఉందని వెయ్యి రూపాయల్లో ఇరవై టెస్టులు చేయొచ్చు. ఇరవై అంటే యాభై రూపాయలకు ఒక టెస్ట్ చేసి మీ భూమి ఎట్టుంది మీరు కనుక్కోవచ్చు కదా. సింపుల్గా కిట్టు, ఆ సాయిల్ టెస్టింగ్ కిట్ అని కొడితే వస్తుంది. అది మీరు వేసుకొని అన్ని కిట్ ఇచ్చి తేల్చుకొని, అరే మన భూమి ఇట్లా అయిపోయింది అనుకొని, ఓకే భూమిని పది ఎకరాలను చేయకపోయినా అట్లీస్ట్ ఒక ఎకరం అన్నా మీరు జనుము జీలగా గొర్రెల మందలు పెట్టి ఆవు పేడ వేసి సమ్ దాని మీద పెట్టాలి. పెద్ద ఇంట్లో ఐదు కోట్లు పెట్టి కట్టేది కాదు. మీ ఆరోగ్యం కాపాడేదానికి ఆ భూమిలో నుంచి ఆహారం ముఖ్యం కాబట్టి రైతులకన్నా ఆ ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో విన్న చాలా మంది సిటీ వాళ్ళు మేము ఎక్కడ వ్యవసాయం చేయలేము. ఇప్పుడు ఈ అనంతపూర్ జిల్లాలో ఇంకా కూడా వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఈ మీటింగ్ చాలా మంది వచ్చారు. వాళ్ళన్నా పోయి ఆ భూమి టెస్ట్ చేయాలా. ఈ ఎన్జిఓలు చాలా సంస్థలు ఉన్నాయి, వాళ్ళు కూడా మీ సాయిల్ ఎత్తుకురండి. ఎక్కడో ఎవరు గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడో సంవత్సరం చేసేది కాదు, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అయిపోవాలి. ఇప్పుడు జనరల్గా ఇన్స్టెంట్ కావాలి, ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఎలాగ ఉండాలి కదా. సో మీ భూమి ఎట్టుంది, అమ్మ నా భూమి ఎట్టుంది, అది ఏం చేయాలి, ఓ పో జన్మే జలగే ఆరు నెలలు రెస్ట్ దానికి, లెగ్యూమ్స్ వేయి, నవధాన్యాలు వేయి, భూమికి భోజనం పెట్టు. భూమికి భోజనం పెడితే భూమిలో సూక్ష్మజీవులకు భోజనం దొరికితే అవి చెట్లకి ఆహారాన్ని అందిస్తాయి. అప్పుడు ఆ ఆహారం ఆరోగ్యకరంగా ఉంటుంది, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. Very simple. భూమిని.